సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
రాళ్లసీమలో వెలుగులు చిమ్మిన జాతిరత్నం కఠారి మోహన్ వారి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆంధ్ర రాష్ట్రంలో చిట్ట చివరి జిల్లా చిత్తూరు జిల్లా. వరుస క్రమంలోనే కాదు, అభివృద్ధిలోనూ చివరి స్థానమే. రాయల కాలంలో రత్నాలు రాసులు పోసి అమ్మేవారిని చరిత్రలో చదువుకున్నాం. అలాంటి Rayalaseema నేడు రాళ్లసీమగా మారిపోయింది. ఆధిపత్య కులాల ఫ్యాక్షన్ రాజకీయాలతో రక్తం ఓడుతుంది. Rayalaseema అక్కడి సామాన్య ప్రజలు, ముఖ్యంగా బలిజ కాపులు జీవన స్థితిగతులు చాలా దుర్భరంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ను పాలించిన ముఖ్యమంత్రులు ఎందరో Rayalaseema ప్రాంతం నుండి వచ్చిన వారే. అయినా సీమను పట్టించుకున్న వారు లేరు. Rayalaseema కు చెందిన 4 జిల్లాలలో అత్యంత వెనుకబడిన ప్రాంతంగా చిత్తూరు జిల్లా ఉంది. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన భగవంతుడు శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన పట్టణం కూడా ఈ జిల్లాలోనే ఉంది. అయినా జిల్లా అభివృద్ధికి ఆ దేవిని దయా కటాక్షాలు లభించలేదు. Rayalaseema రాజకీయాలపై ఆధిపత్య కులాల పెత్తనం ప్రజాస్వామ్యాన్నే అపహాస్యం చేస్తోంది. ఖనిజ సంపదకు నిలయమైన సీమ ప్రాంతం ఎందరో కోటీశ్వరులను చేసింది, కానీ అక్కడి ప్రజలకి బతకడానికి తాగునీరు అందించలేకపోయింది. ఈ ప్రభుత్వం రెడ్డి సామాజిక వర్గం దౌష్ట్యాలకి అక్కడ ప్రజలు నిరంతరం బలవుతున్నారు. చిత్తూరు జిల్లా కూడా అందుకు మినహాయింపు కాదు. అక్కడి భూస్వామ్య వర్గాల దోపిడీ పీడనలకు బలిజ సామాజిక వర్గమే కాకుండా ఇతర శ్రామిక కులాలు కూడా బాధలకు గురవుతున్నారు. వారి ఆధిపత్య ధోరణులకు ఎదురొడ్డి నిలిచినవాడు శ్రీ కఠారి మోహన్. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని అక్కడి ప్రజల కోసం వారి జీవితాల్లో వెలుగులు నింపాలని ప్రాణాలు సైతం పణంగా పెట్టి పోరాడి అశువులు బాశాడు. ఒక సామాన్య రైతు కుటుంబంలో శ్రీ కఠారి గురుస్వామి నాయుడు మనెమ్మ దంపతులకు మే నెల 21వ తేదీన 1960 సంవత్సరంలో జన్మించారు శ్రీ కఠారి మోహన్. రాజకీయాలపై ఉన్న మక్కువతో తెలుగుదేశం పార్టీ ఏర్పడిన నాటి నుండి అందులో కొనసాగుతూ వస్తున్నారు. మోహన్ కుటుంబానికి చెందిన వారెవరు గతంలో రాజకీయాల్లో కొనసాగిన దాఖలాలు లేవు. తండ్రి గురుస్వామి నాయుడు మాత్రం ఒకసారి సర్పంచ్గా పోటీ చేశారు. అంతకు మించి రాజకీయ నేపథ్యం ఏమాత్రం లేదు. రాజకీయాలలో రెడ్ల ఆధిపత్యం సాగే ఆ ప్రాంతంలో బలిజ సామాజిక వర్గం నుండి ఒక నాయకుడు ఎదగడం వారు జీర్ణించుకోలేకపోయారు. ఆ పరిస్థితుల నుండే వర్గ వైషమ్యాలు పెరిగాయి. తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా కొనసాగుతున్న మోహన్ 1995లో తొలిసారిగా కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. మరలా 2005లో కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా కూడా ఎన్నికయ్యారు. శ్రీ మోహన్ ఎదుగుదలను చూసి ఓర్వలేని ప్రత్యర్థులు 2005 డిసెంబర్ 28వ తేదీన మోహన్పై దాడి చేశారు. స్కార్పియో వాహనంతో మోహన్ గారి వాహనాన్ని ఢీకొట్టి ఆయుధాలతో దాడి చేసి గాయపరిచారు.
మోహన్ చనిపోయాడని భావించి అక్కడ నుండి దుండగులు వెళ్లిపోయారు. కొన ఊపిరితో ఉన్న మోహన్ను స్థానికులు ఆసుపత్రిలో చేర్చారు. ఆ విధంగా బ్రతికి బయటపడ్డాడు మోహన్. కఠారి మోహన్ పై జరిగిన దాడి పర్యవసానంగా జరిగిన ప్రతిదాడుల్లో కూడా 6గురు చనిపోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కారణంగా మోహన్ గారిపై హత్యానేరాలతో అనేక కేసులు బనాయించబడ్డాయి. రెడ్డి సామాజిక వర్గం వారు అధికార దులంతో మోహన్ గారిని అరెస్టు చేయించి బెయిలు రాకుండా చేసి 2007 మార్చి నెల నుండి 2010 జనవరి వరకు అంటే 3 సంవత్సరాల 2 నెలలు జైల్లో ఉండేటట్టు చేశారు. అయినా మొక్కవోని దీక్షతో, ప్రజలపై ఉన్న విశ్వాసంతో ధైర్యంగా ఆ జైలు జీవితాన్ని గడిపారు మోహన్. శ్రీ మోహన్ గారికి అనురాధ గారితో వివాహమైంది. భర్తకు తగిన భార్యగా భర్త ఆశయాలు కొనసాగింపగా అతడికి చేదోడు వాదోడుగా నిలిచింది. 2000లో కౌన్సిలర్ ఎన్నిక కాబడింది. మరలా 2014లో కూడా ఎన్నికై చిత్తూరు పట్టణానికి ప్రథమ మహిళా మేయర్గా కొనసాగారు. భార్యాభర్తలిద్దరూ తమ పట్టణ అభివృద్ధి కోసం ఎన్నో ప్రణాళికలతో కృషి చేశారు. తాము ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది. చిత్తూరు పట్టణానికి తాగునీటి సమస్య ప్రధానంగా ఉంది. కండలేరు నుండి పంపింగ్ హౌస్ ద్వారా చిత్తూరు పట్టణానికి నీరందించే ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. చిత్తూరు పట్టణానికి రింగ్ రోడ్డు సౌకర్యం కల్పించాలని, సరైన బస్టాండ్ కూడా లేని కారణంగా ప్రయాణికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు కనుక బస్టాండ్ నిర్మాణానికి ప్రణాళిక సిద్ధం చేశారు. మార్కెట్ యార్డ్ నిర్మాణం కోసం కృషి చేశారు. చిత్తూరు పట్టణంలో రోడ్ల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. మోహన్ చిన్ననాటి నుండి రోడ్లు వేసిన దాఖలాలు లేవని చెప్తారు. పూర్తిగా రోడ్ల నిర్మాణం సాగాలంటున్నారు. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు కూడలిగా చిత్తూరు పట్టణం ఉంది కనుక ఇక్కడ ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేయాలని భావించారు. ఇలాంటి అభివృద్ధి పథకాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి పట్టణాభివృద్ధి కోసం ఒక విజన్గా ముందుకు సాగిపోతున్న సమయంలోనే మోహన్ దంపతులకి పెద్ద అవాంతరం జరిగింది. కఠారి మోహన్ గారు బలిజ కులంలో జన్మించినందుకు ఆ కులం రుణం తీర్చుకుంటానని అనేక సందర్భాల్లో ప్రకటించారు. పెద్దలు మిరియాల వెంకట్రావు గారు, గాళ్ల సుబ్రహ్మణ్యం గారు, కటారి అప్పారావు గారు తదితరులకు అందుబాటులో ఉంటూ తమ ఆవేదనను వ్యక్తం చేసేవారు. తమ ప్రాంతానికి చెందిన కులనాయకుల తీరు అధ్వాన్నంగా ఉందని, ఇక్కడ రాజకీయంగాను ఫ్యాక్షనిస్టులతోనూ తాను ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే కనీసం నైతిక మద్దతు కూడా వారి నుండి లభించలేదని వాపోయారు. కానీ సామాన్యమైన ప్రజలు మాత్రం తనతోనే ఉన్నారని సంబరపడ్డారు. ఈ నాయకుల తీరు మారాలని, కొత్త తరం నాయకత్వం రావాలని, అందుకోసం తను శ్రమిస్తానని వారితో చెప్పేవారు. మోహన్ అనురాధ దంపతులకు ముగ్గురు సంతానం, ఇద్దరు కూతుళ్ళు, ఒక కుమారుడు. ఒక కుమార్తె డాక్టర్, మరొక కుమార్తె ఫ్యాషన్ డిజైనర్. ఇద్దరికి వివాహాలు జరిగాయి.
కుమారుడు తనకున్న వ్యాపారాల్లో కొనసాగుతున్నారు. మోహన్ గారికి కోళ్ల ఫారం, క్వారీ బిజినెస్లు ఉన్నాయి. రాజకీయంగా ఇంకా ఎత్తుకెదిగే క్రమంలో అగ్రవర్ణ కున్ను రాజకీయాలకు మోహన్ దంపతులు బలైపోయారు. రాజకీయంగా ఎదుగుతున్న బలిజలను కానీ కాపులను కానీ ఏదో ఒక రూపంలో వాళ్ళను బలి తీసుకోవడం సర్వసాధారణంగా మారిపోయింది. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా గల ఆమరణ దీక్షలో ఉన్న వంగవీటి మోహన్ రంగా గారిని చాలా హేయంగా చంపివేశారు. అలాగే జిల్లా స్థాయిలో కటారి మోహన్ను కూడా చంపివేశారు. ఇలా ఏదో ఒక నెపంతో బలిజ, కాపు, తెలగ, ఒంటర్లలోని నాయకులను అడ్డు తొలగించుకుంటున్నారు. ఈ పరిస్థితులు మారాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాపు బలిజ మధ్య సమాచారం, సహకారం పెరగాలి. దానికి Kapunadu వేదిక కావాలి. అందులో భాగంగానే 2022 మే 29న విజయవాడలో Kapunadu అఖిల భారతీయ కూర్మి క్షత్రియ మహాసభ ప్రతినిధుల సమావేశం జరగనుంది. Kapunadu చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పవచ్చు. 2022 మే 21న కఠారి మోహన్ గారి 62వ జయంతి సందర్భంగా ఆయన్ను స్మరించుకుంటూ మీ Kapunadu ఈ యొక్క కథనాన్ని సమర్పిస్తుంది. జై Kapunadu.
Please subscribe our channel.